శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలిపట్టణం మున్సిపాలిటీ పరిధిలోని పలు వార్డులలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అధికారంలో వచ్చిన తరువాత MLA శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి రాష్ట్ర ప్రభుత్వం నుండి కావలి పట్టణంలోని ప్రధాన డ్రైనేజ్ కాలువలు మరియు పారిశుద్ధ కార్యక్రమాలు అభివృద్ధి కొరకు 73 లక్షల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేసిందని, కావలి పట్టణంలోని పలు పారిశుద్ధ కార్యక్రమాలు మరియు పారిశుద్ధ్యానికి సంబంధించిన పలు అభివృద్ధి కార్యక్రమాలు రాష్ట్ర ప్రభుత్వం నుండి అందిన 73 లక్షల రూపాయలతో పారిశుద్ధ్య కార్యక్రమాలు చేపడుతున్నట్లు కావలి మున్సిపల్ కమిషనర్ శ్రావణ్ కుమార్ తెలిపారు. గత 25 సంవత్సరాలకు పైగా మురుగునీరు కాలువల్లో పేరుకొని ఎంతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని, నేడు MLA సహాయ సహకారాలతో డ్రైనేజ్ కాలువలు మరమ్మతులు చేస్తున్నందుకు కావలి పట్టణ ప్రజలు MLA శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డికి ధన్యవాదాలు తెలిపారు. ఆల్రెడీ JPS అని చెప్పేద్దామంట. JPS centre కదా.
7-8 ఏళ్ళు అవుతుంది. ఫస్ట్ వైసీపీ రాకముందు చంద్రబాబు గవర్నమెంట్లో చూసినట్టుంది.
అందరికీ నమస్కారం. కావలి పురపాలక సంఘంలోని పారిశుద్ధ్య పరిస్థితుల్ని మెరుగుపరచడానికి మన గౌరవ MLA గారు కృషి చేసిన ఫలితంగా మనకి ప్రభుత్వం వారి నుంచి 73 లక్షల రూపాయలు పారిశుద్ధ్య పనులను చేపట్టడానికి శాంక్షన్ అవ్వడం జరిగింది. ఈ 73 లక్షల పనులతోటి పట్టణంలో రాబోయే రోజుల్లో అన్ని రకాల మేజర్, మీడియం డ్రైన్స్లో పూడికతీత పనులు, అలానే పార్కులు అన్నింటినీ కూడా క్లీన్ చేసి అన్నిట్లో కూడా మనము నీట్గా ఉండేలాగా చూడటం, వీటితో పాటు ఓపెన్ వెల్స్ ఏవైతే మన కావలిపట్నంలో పాతపడిపోయిన బావులు ఉన్నాయో వాటన్నిటిని కూడా క్లీన్ చేసి వాటన్నిటి మీద మెష్లు వేయించేలాగా చూసుకోవటం, అలానే చాలా చోట్ల మున్సిపాలిటీ స్థలాలు కూడా చాలా చోట్ల పిచ్చి మొక్కలు పెరిగి చాలా అస్తవ్యస్తంగా ఉన్నాయి, వాటన్నిటిని కూడా క్లీన్ చేసే పనులు, వీటితో పాటు రోడ్ల పక్కన ఎక్కడ కూడా చెట్లు చేమలు ఏం లేకుండా జంగిల్ క్లియరెన్స్ చేసి పరిసర ప్రాంతాల్లోకి ఎక్కడ కూడా పాములు కానీ ఇతరత్ర విషసర్పాలు ఇతర విష పురుగులు రాకుండా ఉండేలాగా క్లీన్ చేసి పట్టణాన్ని పరిశుభ్రంగా ఉంచేలాగా చర్యలు తీసుకోబోతున్నాం. దీనికి సంబంధించి మన గౌరవ MLA గారి ఆదేశాల మేరకు రాబోయే సోమవారం నుంచి అన్ని వార్డ్స్లో కూడా ఒకేసారి ఈ పనులు అనేవి ప్రారంభించడానికి మేము సమాయత్తమవుతున్నాం. దీంతో పాటు పట్టణంలో ప్రజలకు ఇంకా ఇతరత్ర మనకి శానిటేషన్కి సంబంధించి ఇంకా ఏవైనా పనులు చేయించాలన్నా మన మున్సిపాలిటీ తరఫున మన మున్సిపాలిటీ సిబ్బంది అందరూ కూడా సిద్ధంగా ఉన్నాం. మీకు ఇంకా ఎలాంటి ఇబ్బందులు ఉన్నా శానిటేషన్కి సంబంధించి మన కంట్రోల్ రూమ్కి ఫోన్ చేసి మీ యొక్క కంప్లైంట్స్ చెప్పగలిగితే మన సిబ్బంది వెంటనే స్పందించి వాటిని వెంటనే త్వరితగతిన వాటిని చేయించగలుగుతారని తెలియజేస్తున్నాం. మన కంట్రోల్ రూమ్ నెంబరు.